Hi hello welcome to our channel Putthadi Bomma. Please watch my channels and subscribe, like, share. Don't forget to like.
Janavari పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో వృషభ రాశి వారికి జీవిత రహస్యం ఒకటి బయటపడబోతూ ఉంది, జాగ్రత్త. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంటుంది? వృషభ రాశి నక్షత్రాలను పరిశీలిద్దాం. కృత్తికా నక్షత్రం ఒక రెండు మూడు నాలుగు పాదాలు, అలానే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను వృషభ రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు.
Vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి.
వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక చాలా మంచి వ్యక్తులు. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి షార్పుగా తెలివి ఉంటుంది, అంటే షార్పుగా ఆలోచించేటటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి తెలివి అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారు అద్భుతమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. జీవితంలో మంచి పురోగతి లభిస్తుంది. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో అత్యంత గొప్ప వ్యక్తులుగా పరిగణించబడతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు. అంతేకాదు అతి తెలివితో వీరు ముందందు స్థాయిలో ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడైనా సరే దూసుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. తెలివితేటలతో ముందుకు సాగిపోతారు. అంతేకాదు వీరు కొన్నిసా అంటే ఎప్పుడూ కూడా సానుకూల ప్రభావంతో ఉంటారు. వీరు చాలా మంచి మనస్సుతో కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు మాత్రం వృషభ రాశి వారికి కోపం వస్తే ఎవరు చెప్పినా అస్సలు వినరు ఈ వృషభ రాశివారు. అంతేకాదు వృషభంలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఒక రహస్యం మాత్రం బయటపడబోతూ ఉంది. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి కారణంగా కావచ్చు, లేదా మీరు అతిగా నమ్మి మీ యొక్క రహస్యాలను చెప్పుకున్నటువంటి వ్యక్తి కావచ్చు, వారి వల్ల మీ యొక్క జీవిత రహస్యం బయటపడుతుంది. కనుక మీరు ఇలా తప్పించుకోవాల్సి ఉంటుంది. మీరు తెలివిగా ఆలోచించే వారికి అతి తెలివిగా ఆలోచించి చూపించవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క అంటే వ్యక్తిత్వం చాలా మంచిది. ఎవరైనా ఏదైనా సమస్యలో ఉండి మిమ్మల్ని అంటే ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు అప్పుడు తప్పకుండా మీరు ఎవరు ఏ ఆపదలో ఉన్నా రక్షిస్తారు. ఖచ్చితంగా మీరు చాలా రక్షించేటటువంటి గుణం. అంతేకాదు అందరూ బాగుండాలి అని కోరుకుంటారు. తమ జీవితంలో నుండి అంటే ఎప్పుడూ కూడా ఇతరులకి దీవించడమే కానీ వారు చెడిపో అని మాత్రం మీరు శపించరు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం vrushaba రాశి వారిది. ఈ రాశి వారితో స్నేహం చేసినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా బాగుంటారు. ఎందుకంటే వారి స్నేహితులకి ఏ చిన్న ఆపద లోటు రాకుండా చూసుకుంటూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అవసరం వచ్చి డబ్బులు అడిగినా సరే వెంటనే మీరు డబ్బు సహాయం చేస్తూ ఉంటారు. లేదా మాట సహాయం కానీ మీతో ఏ సహాయం చెయ్య చేయగలిగి గలిగినా ఆ సహాయాన్ని తప్పకుండా చేస్తారు ఈ యొక్క vrushaba రాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువ మొత్తంలో దాన ధర్మాలు చేయటం, సహాయం చేయటం వంటి వాటిల్లో ఉత్తమంగా యాక్టివ్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ vrushaba రాశి వారికి జీవితపరంగా బాగుంది. జాతకాలు కూడా బాగున్నాయి. గ్రహాల అనుకూలత బాగున్నప్పటికీ కొంతమంది మీ యొక్క బాగోగులు చూసి ఓర్చుకోలేని వారు మీ యొక్క అంటే ఏదైనా చిన్న తప్పును తీసుకొని దానివల్ల మీకు హానిని చేయాలి అని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మీకు శత్రువులు మీ వెంటే ఉండవచ్చు. వారిని మీరు గ్రహించలేకపోవచ్చు. కానీ మీరు చాలా తెలివిగా ఉండాలి. ఏ క్షణంలో ఏ ఆపద ఎలా ఎదురైనా దానిని అతి తెలివితో ఎదుర్కొనేటటువంటి సత్తాన్ని కలిగి ఉండవలసి ఉంటుంది. అంతేకాదు vrushaba రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతనంగా పెట్టుబడులు అయినా నూతన పెట్టుబడులతో పాటు మంచి లాభాలు, మంచి పురోగతిని సాధించే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు vrushaba రాశి వారికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచారం ఉంది. అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి పురోగతి చాలా బాగుంది. ప్రయాణ ప్రారంభించ ప్రారంభించ అంటే మీకు ఈ సమయంలో బృహస్పతి మీ రాశిలోకి ప్రయాణం ప్రారంభించాడు కనుక మీకు ఈ అంటే ఈ యొక్క సమయంలో అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. ఏదైనా సమస్య ఉంటే దాని నుండి ఉపశమనం లభిస్తుంది. బృహస్పతి పురోగమనం ప్రమాణం ప్రయాణం అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశులకి మంచి యోగం అనేది వస్తుంది. అందులో vrushaba రాశి కూడా ఒకటి. ఈ యొక్క vrushaba రాశి చక్రంలోని మొదటి ఇంట్లో బృహస్పతి పురోగమనంలో తిరుగుతున్నాడు. అందువల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. పని చేసే చోటు మంచి పురోగతి ఉంటుంది. వ్యక్తిగత జీవితం సంతోషంగానూ ఉంటుంది. భార్య భర్తల మధ్య అంటే మీ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత మరి కాస్త పెరుగుతుంది. మీ యొక్క దాంపత్య జీవితం మరింత బలపడుతుంది. అంతేకాదు మీ జీవితంలో నుండి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు ఎవరైతే vrushaba రాశి వారు ఉన్నారో మీ అనుకోని అంటే తమ యొక్క సొంత వారిలా కొంతమందిని భావించి తమ యొక్క అంటే రహస్యాలను చెబుతూ ఉంటారు కొన్నిసార్లు. కానీ కొంతమంది ఎదుటివారు మాత్రం వీరి ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక వీరిపై ఎప్పుడెప్పుడు నెగిటివిటీని స్ప్రెడ్ చేయాలా అని చూస్తూ ఉంటారు. కొంతమందితో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టూరా ఉంటూ ఉంటారు, మీ రహస్యాలను పూర్తిగా తెలుసుకుంటారు. కానీ వారు ఎప్పుడూ కూడా మీ మంచిని కోరుకోరు, మీ యొక్క చెడుని మాత్రమే కోరుకుంటారు. పైకి చూడటానికి నటిస్తూ ఉంటారు మీ బాగోగులు కోరినట్లు. కానీ మీరు బాగుపడితే ఏమాత్రం కూడా చూసి ఓర్చుకోలేరు. అలాంటి వ్యక్తులు మీ పక్కనే ఉంటారు, మీకు అర్థం కాదు. అలాంటి వ్యక్తులతో మీరు ఎప్పుడూ కూడా మీ జీవిత రహస్యాలను పంచుకోకూడదు. మరి అలాంటి వ్యక్తులను ఎలా కనిపెట్టాలి అంటే గనక మీకు తెలుస్తూ ఉంటుంది. వారి యొక్క ముఖ కదలికలను గమనిస్తూ ఉండాలి. అలానే మీకు చిన్న ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదను వారితో షేర్ చేసుకున్నప్పుడు అసలు మీ యొక్క అంటే వారి యొక్క రూపం బయటికి వస్తుంది. మీకు ఏదైనా చిన్న సహాయం కావాలి అని అడిగినప్పుడు తెలుస్తూ ఉంది, తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వారు మీకు ఏ సహాయం చేయరు కూడా, అలానే వారికి చెయ్యాలి అని కూడా ఉండదు. కనుక అలాంటి వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితం లభిస్తూ ఉంటుంది. ఇక మీరు జీవితంలో మంచి విజయాలను సాధించాలి అన్న, మంచి పురోగతి ఉండాలి అన్న, మీ జీవితం ఫ్యూచర్లో రిస్క్లో పడకుండా ఉండాలి అన్నా మీరు పొరపాటున కూడా ఎవరిని పడితే వారిని నమ్మి మీ రహస్యాలను చెప్పుకోవద్దు. అలానే ఒకవేళ మీ రహస్యాన్ని చెప్పుకున్నా మీరు ఎత్తుకు పై ఎత్తులాగా ఉండాలి. అంటే వారు ఏదైనా మీ గురించి ఈ రహస్యాన్ని బయటపెట్టి వారు మీ మిమ్మల్ని బ్యాడ్ చేయాలి అని చూసినా ఆ క్షణంలో మీరు తప్పించుకోవడానికి రెడీగా ఉండాలి. అలా మీరు ఎత్తుకి పై ఎత్తు వేసినట్లుగా తెలివికి అతి తెలివిగా ఆలోచించి వ్యవహరించుకుంటే మీకు ఎలాంటి సమస్య అనేది ఉండదు. ఇక vrushaba రాశి వారికి ఈ విధంగా ఉంది. ఎవరు ఏది చేసినా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీ జీవితం పైన అంత పెద్దగా ఎఫెక్ట్ అయితే పడదు. మీకు బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అంతేకాదు గ్రహాల అనుకూలత వల్ల మీరు ఏదైనా సాధించగలరు కూడా. జీవితం అద్భుతంగా ఉంటుంది, గోచారం అద్భుతంగా ఉంది. రహస్యాలు కూడా బయటపడ్డ అంత పెద్ద జీవితానికి ఎఫెక్ట్ అయితే పడదు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, vrushaba రాశి వారికి ఈ విధంగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది, తెలివిగా వ్యవహరించుకోవాలి, ఎత్తుకి పై ఎత్తు వేయడానికి రెడీగా ఉండాలి. వీడియోని పూర్తిగా చూశారు కదా, vrushaba రాశి వారు ఎలా అంటే వారికి ఎలా ఉంది అని. అదేవిధంగా వీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి పరమేశ్వరుణ్ణి అలానే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. తద్వారా ఏదైనా ఆపదలు సమస్యలు ఉన్నా వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది.